నేను మీ అందరూ ఒకటే భరోసా ఇస్తాను, నేను మీకు ఏదైనా అవసరం ఉన్నా నేను ఉంటాను, ఏ అవసరం వచ్చినా నేను మీకుంటాను. కానీ మనం చేసే పనిలో మటుకు దానికి న్యాయం చేయాలా. మున్సిపాలిటీ అంటే మున్సిపాలిటీ కాదు, ఇది ఒక అందమైన మిర్యాలగూడెం తీర్చిదిద్దే విషయంలో మీ చేతుల్లో ఉంది, ఎవ్వరి చేతుల్లో, ఎన్ని కోటీశ్వరులు ఉన్నా ఎవరున్నా వాళ్ళకి వాళ్ళు రారు, రోడ్డు మీద రారు. కానీ పొద్దున్న లేస్తే 6ంటికి లేవని 5ంటికి లేని మనం క్లీన్ చేయాల్సిందే, మీరు చేయాల్సిందే, మనందరం కలిసి చేయాల్సిందే తప్ప వేరే వాళ్ళు రారు. మాస్ ఏరియా అనేది లేకుండా మిర్యాలగూడ మొత్తం క్లాస్ ఏరియా లెక్క తీసుకెళ్ళనేది నా యొక్క అభిమానం. మీకు కూడా నేను పూర్తి అండదండగా, మీకు ఏదైనా ఇబ్బందులు ఉన్నా, మీ కుటుంబంలో ఇబ్బంది ఉన్నా, మీ పిల్లలకి ఏదైనా ఇబ్బంది ఉన్నా, లేకపోతే ఫ్యామిలీ పరంగా ఏదైనా ఇబ్బంది ఉన్నా నా వంతు నేను ఎట్టి పరిస్థితుల్లో సాయం చేస్తాను. కానీ నేను కోరుకునేది ఒకటే, నేనున్న ఈ పదవి కాలంలో మటుకు అందరం కలిసి పనిచేద్దాం, అందరం కలిసి మిర్యాలగూడలో చెత్త అనేది ఎక్కడ అవపడటానికి లేదని నాకు కోరిక. ఇక్కడ తీసిపోయి ఇంకొక వేయటం వాళ్ళు, అది ఇంకొక తీసిపోయి ఎవరు వేసినా రేపు పొద్దున బయట వాడైతే రారు కదా. ఏది వేసినా ఇక్కడ అక్కడ వేసినా, అక్కడ ఇక్కడ వేసినా, ఏదో ఆడంలో చేసినా ఏడంలో చేసినా ఎవరు చేయాలా? మనం చేయాల్సింది. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. కొన్ని కొన్ని ఇంపార్టెంట్ బస్ స్టాండింగ్ కావచ్చు, గవర్నమెంట్ హాస్పిటల్ కావచ్చు, లేకపోతే మార్కెట్ కావచ్చు, ఇలాంటివి మటుకు రెగ్యులర్గా రోజు చేయాలి. రోజు గవర్నమెంట్ హాస్పిటల్ ఎవరు తిరుగుతుంది? నేను ఎవరు ఆటో పంపితే నేను పోను, నాకేం పని. గవర్నమెంట్ హాస్పిటల్ పోయేది ఎవరు? మనం. పేషెంట్లు అంటే ఎవరు? మనం. మన చేస్తారు, మనం కూడా తీసుకుపోతే ఎవరు ఇస్తారు? రోజు చేయాలి. ఎందుకంటే దయచేసి దీన్ని సీరియస్గా తీసుకోండి, ఒక నవ్వులాటగా తీసుకోవద్దు. ఎవడో వచ్చి చెప్పిపోతుంది కదా, ఏదో రాజకీయ నాయకుడు చెప్పిపోతుంది కదా అనే టైప్ కాదు. మనం ఉన్న 5 ఏళ్లలో మనం మిర్యాలగూడానికి మంచి చేసినాం లేదా అనేది సరే, మిగతా వాళ్ళు మనకు చేయొచ్చు చేయకపోవచ్చు, తప్పేం లేదు దాంట్లో, దాని గురించి కాదు. కానీ మనం ఉన్న కాలంలో మనం చేసినా లేదా, అది మన సత్యనారాయణ డ్రైవర్లారా, మీ డ్రైవర్ బాధ ఏందో నాకు తెలుసు. నేను అదే ఫీల్డ్ నుంచి వచ్చిన, నేను గత 30 సంవత్సరాల నుంచి కూడా ఒక డ్రైవర్గా, ఒక వర్కర్గా పనిచేసినాను. మీ బాధలు ఏందో నాకు తెలుసు. కానీ మిర్యాలగూడలో చెత్త లేకుండా చేసే బాధ్యత ఆటో వాళ్ళది కూడా దీనిలో పాత్ర ఉంది ఎక్కువ. దయచేసి పని చేయండి. ఈ నెల 15 రోజుల మటు ఆగస్టు 15 దాకా ప్రతి ఒక్కళ్ళు కలిసిమెలిసి పనిచేయండి. తర్వాత మీ బాధలు నా బాధలు కూర్చొని మాట్లాడుకుంటే ఆగస్టు 15 తారీఖు నాడు మిర్యాలగూడలో వ్యవస్థ మారుతుంది, మున్సిపాలిటీ వ్యవస్థ అంతా మారిపోతుంది. ప్రజలకి నమ్మకం కలగాలి, మనకు కాదు. మరి ఎంత కోటేశ్వరుడు అయినా రోడ్డు మీద రాడు, ఎంత ఆఫీసర్ అయినా రోడ్డు మీద రాడు. కానీ పొద్దున్నే 4ంటికి లేచి మిర్యాలగూడలో మన చేతిలో ఉంది మున్సిపాలిటీ అంటే మీ చేతుల్లో ఉంది, నా చేతుల్లో ఉంది. కాబట్టి ఇది మున్సిపాలిటీ కాదు, ఇది ఈ యొక్క మహానగరంలాగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత మీకుంది. మిమ్మల్ని తీర్చుకొని మీ అవసరాలు ఏమన్నా, మీ బాధ్యతలు ఏమన్నా తీర్చాల్సిన బాధ్యత మాకు. దయచేసి అర్థం చేసుకుని ఈ నెల 15 రోజులు టార్గెట్ పెట్టుకోండి. ఎవరిని కూడా అదే చెప్పినా, మీకు కూడా ఇదే చెప్తున్నా, నేను అందరం కలిసి పనిచేద్దాం. తెలంగాణలోని మిర్యాలగూడ అంటే మున్సిపాలిటీ మించిన మున్సిపాలిటీ అనే విధంగా మనందరం కలిసి పనిచేద్దాం. మనందరం కలిసి ఒక కుటుంబం లెక్క బతుకుదామని ప్రతి ఒక్కరిని పేరు పేరున చెప్తూ ప్రతి ఒక్కరు సహకరించండి. ఏ చిన్న తేడాలు, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఒక కాగితం మీద రాసుకోండి. ఆగస్టు 15వ తారీఖు సాయంత్రం కూర్చొని మా బాధలు మీ బాధలు కూర్చొని మాట్లాడుకొని వీలున్నంత వరకు అది రోజులు కావచ్చు, నెలలు కావచ్చు, ఎన్ని కావచ్చు, పరిష్కారానికి నేను దారి తీస్తానని, నేనున్న పదవి కాలంలో మిమ్మల్ని ఎవరిని మర్చిపోను, మన ఒక కుటుంబం లెక్క భావించి పనిచేస్తాను మనస్ఫూర్తిగా చెప్తూ నాకు సహకరించండి. మిర్యాలగూడ మున్సిపాలిటీ తీర్చిదిద్దండి. ధన్యవాదాలు.